అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున జయ ఏకాదశి. ఏడవ తేదీ రాత్రి ఏకాదశి వచ్చింది. తొమ్మిదో తారీఖున ద్వాదశి పారాయణ చేయాలి. ఎనిమిదో తారీఖున ఉపవాసం ఉండాలి. కాబట్టి ఉపవాసం ఉన్నన్నాళ్ళు కూడా, అంటే ఎనిమిదో తారీఖు ఉపవాసం ఉండాలి కాబట్టి ఏడవ తారీఖు రాత్రే ఫలహారం తీసుకోవాలి. ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు. తర్వాత ఎనిమిదో తారీఖు అంతా ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు మీకు తోచిన విధంగా ఉపవాసం ఉండండి. లే ఉండలేమో అనుకున్న వాళ్ళు పళ్ళు తీసుకోండి. అరటి పళ్ళు, ఏ పళ్ళైనా తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, కాఫీ తాగొచ్చు, నిమ్మకాయ నీళ్ళు తాగొచ్చు, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, ఇలాంటివన్నీ ఏవైనా తీసుకోవచ్చు. అవి కూడా తీసుకుని ఉండలేము, మరి బీపీలు, షుగర్లు, ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఉండాలని ఉంటుంది, ఉండలేరు. అలాంటి వాళ్ళు ధాన్యంతో చేసిన ఏ పదార్థము తినకూడదు. మరి ఏం తినాలి అంటే సగ్గు బియ్యం పాయసం. సగ్గు బియ్యం, దాంట్లో సగ్గు బియ్యం అన్నారు కదా అని చెప్పి ఆ బియ్యం మామూలు బియ్యం అనుకోకండి, అది ధాన్యమే కాదు అసలు. కాబట్టి సగ్గు బియ్యం పాయసం చక్కగా చేసుకుని పరమాత్మకు నైవేద్యంగా పెట్టి అప్పుడు ఆ సగ్గు బియ్యం పాయసాన్ని తీసుకోవచ్చు, తప్పలేదు. ఆ రోజంతా కూడా వీలైనంత వరకు విష్ణు సంబంధ స్తోత్రాలు ఏవైనా చదువుకోండి. వీలైతే ముఖ్యంగా మరీ ముఖ్యంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఎందుకంటే అది భీష్మ ఏకాదశి పర్వదినం, దాన్ని జయ ఏకాదశి అని కూడా అంటారు. కాబట్టి ఆ జయ ఏకాదశి లేదా భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ స్తోత్రం, ఎందుకంటే అది సాక్షాత్తు భీష్ముల వారి నోటి నుంచి శ్రీకృష్ణ పరమాత్మను చూస్తూ ధర్మరాజులు సోదరులు అందరూ వింటూ ఉండగా, సమస్త దేవతలు వింటుండగా చెప్పినటువంటి స్తోత్రం కాబట్టి అది అత్యంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి స్తోత్రం. మరి అటువంటి రోజున మనం ఏం చెయ్యాలి? మీకు మరీ ముఖ్యంగా ఒకవేళ విష్ణు సహస్రనామం అంతా చదవలేకపోతే దాంట్లో ఒక అతి ముఖ్యమైన రెండే రెండు శ్లోకాలు చెప్తాను. కనీసం వాటినైనా రోజంతా పారాయణ చేసుకోండి. ఒకరోజు ఒకసారి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసి పుస్తకాన్ని పక్కన పెట్టి ఆ రెండు శ్లోకాలు మననం చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఆ శ్లోకాలు ఏంటో తర్వాత నేను వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఆ భీష్మ ఏకాదశి నాడు పా మరి ఏకాదశి ఉపవాసం ఉంటాం, ద్వాదశి నాడు భోజనం చెయ్యాలి, పారణ చెయ్యాలి అంటాం. ఎందుకంటే పారణ అంటే ఉపవాసాన్ని ముగించడము అని అర్థం.
వీలైనంత తొందరగా ద్వాదశి భోజనం చేసేయాలి. అంతేగాని ద్వాదశి గడియలు చివరిదాకా వేచి చూడకూడదు. ఎందుకంటే ద్వాదశి ఆ రోజు పావు తక్కువ పది గంటల లోపు మీరు వీలైనంత వరకు భోజనం చేసేయాలి. పావు తక్కువ పది లోపు భోజనం చేసేయాలి. అది కూడా ద్వాదశి పూట భోజనం చేస్తున్నాం కాబట్టి ఏకాదశి నాడే కాయగూరలు తరిగేసుకుని, ద్వాదశి పూట చేయవలసిన పప్పు కూడా పిండి వంటలు చేస్తాం కదా, అది కూడా ఏకాదశి నాడు నానబెట్టుకోవడం, ఇలాంటి పనులు చేయకూడదు. ద్వాదశి పారాయణ ఆ రోజు ఏం వంటకాలు అయితే చేయాలనుకుంటున్నారో అవన్నీ ఆ రోజే ప్రిపేర్ చేసుకోవాలి. ఆఖరికి కూరగాయలు తరగడం దగ్గర నుంచి అన్నీ అదే రోజు చేసుకోవాలి. ముందు రోజు కాయగూరలు తరుక్కోవడం, పప్పు నానబెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఏకాదశి ఉపవాసం దేనికని? కాయగూరలు తరుక్కోవడానికి ఏంటి కాదు. భగవంతుని యందు మనసు లగ్నం చేసి సర్వకాల సర్వావస్థల యందు ఆ రోజంతా కూడా భగవద్ ధ్యానంలో, విష్ణు ధ్యానంలో, విష్ణు భగవానుని యొక్క పూజలో గడపమని. సరే, ఇక పూజ ఎలా చేయాలి? పూజ మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే అర్చనలో ఖచ్చితంగా తులసి దళాలు ఉపయోగించాలి. ఆ రోజు శనివారం కూడా వచ్చింది. వెంకటేశ్వర స్వామికి ఇష్టం, విష్ణుమూర్తికి ఇష్టం శనివారం అంటే. అందుచేత తులసి దళాలతో మీకు అర్చన, వీలైతే ఇంట్లో అభిషేకం కూడా చేసుకోవచ్చు పంచామృతాలతో. అలాగే ఆ రోజు పిండి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి వేసి చక్కగా పిండి దీపారాధన, రెండు దీపారాధనలు పెట్టుకుని పిండి దీపారాధన కనుక చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఈ వ్రతం ఖచ్చితంగా చేసి తీరాలి. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఏకాదశి అన్నది మనకి కేవలం భీష్మ ఏకాదశిలోనే చూస్తాం. ఒక మానవ జన్మ ఎత్తి ఆ మనిషి జన్మ, ఆ మనిషి పేరు మీద ఏకాదశి అన్న దివ్యమైనటువంటి పేరు ఏర్పడిందంటే భీష్మ పితామహులు ఎంతటి గొప్పవారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే పిండి దీపారాధన చేశాక హాయిగా చక్కగా తులసి దళాలతో స్వామివారికి అర్చన చేస్తాం. వీలైతే తులసి మాల వేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదో ఒక నామాలు చక్కగా లేకపోతే గోవింద నామాలతో చేసుకోండి. ఓం గోవిందాయ నమః అన్న మంత్రాన్ని ఉపయోగించుకొని చేసుకోండి. నూట ఎనిమిది సార్లు చెయ్యండి. ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అనే మంత్రంతో. ఇంకా ఆ రోజు ఏం చేస్తారు అంటే ఖచ్చితంగా పరమాత్మకి నైవేద్యంగా సగ్గుబియ్యం పాయసం కానీ, బెల్లం పానకం కానీ నైవేద్యంగా పెట్టండి, లేకపోతే బెల్లం ముక్క కానీ. జయ అంటే జయం, అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. అందుకని చెప్పి ఈ జయ ఏకాదశిని మనం పాటించాలి. సాధ్యమైనంత వరకు భగవద్గీత ఒకటి చదువుకోవాలి. ద్వాదశి నాడు ఖచ్చితంగా అందరూ ధ్రువోపాఖ్యానం చదివి తీరాలి.
కొన్ని కోట్ల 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 మందిలో ఎవడికో ఒక్కడికి మాత్రమే నన్ను తెలుసుకోవాలన్న కోరిక పుడుతుంది. ఆ కోరిక పుట్టిన కోట్ల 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 మందిలో ఎవరో ఒకడు మాత్రమే నన్ను తెలుసుకుంటారు. ఆ కోట్ల కోట్ల కోట్లలో ఒకడు మాత్రమే ధ్రువోపాఖ్యానం చదివి తీరుతాడు. అంత గొప్పదనమాట ధ్రువోపాఖ్యానం అంటే. అందుచేత మనకి భగవద్గీతలోనే చెప్పారు ఆ మాట. కాబట్టి ధ్రువోపాఖ్యానం చదవడం కానీ, ధ్రువుని యొక్క చరిత్రను వినడం కానీ ఖచ్చితంగా ద్వాదశి నాడు చెయ్యాలి. అది మీరు పారణ చేసి విన్నా పర్వాలేదు, సాధ్యమైనంత వరకు పారణకంత ముందు విన్నా పర్వాలేదు. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ధ్రువోపాఖ్యానం వినాలి. మరి ఏకాదశి నాడు ఏం చెయ్యాలి అంటే గజేంద్ర మోక్షాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు విని తీరాలి. గజేంద్ర మోక్షాన్ని వినడంతో పాటుగా విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి రెండు అతి ముఖ్యమైనటువంటి శ్లోకాలను మీరు పదే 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 ఆ రోజు చాంటింగ్ చేయాలి. ఆ రెండు శ్లోకాలు ఏంటంటే, అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్చుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. ఇది విష్ణు సహస్రనామంలో ఇరవై ఏడవ శ్లోకం. సమస్త కోరికలు నెరవేరడానికి, సత్కార్య సిద్ధికి, సత్ సమస్త కార్యాల్లో జయం కలగడానికి ఈ శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జయ ఏకాదశి నాడు ఆ రోజంతా అలా చదువుకుంటూనే ఉండండి, చాంటింగ్ చేస్తూనే ఉండండి. వనమాలి గదీసాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీసాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. వనమాలి గదీసాంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు అంటూ ఈ శ్లోకాన్ని, అంటే నూట ఎనిమిదవ శ్లోకాన్ని, ఇది అష్టాక్షరి దివ్య మహామంత్రం అన్నమాట. దీంట్లో అష్టాక్షరి దివ్య మహామంత్రం ఉంది, వాసుదేవ ద్వాదశాక్షరి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే రెండు మంత్రాలు ఏకకాలంలో జపించాలి అంటే విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి నూట ఎనిమిదవ శ్లోకాన్ని ఖచ్చితంగా జపించి తీరాలి, చదివి తీరాలి. అందుకనే ఆ శ్లోకాన్ని మూడు సార్లు చదవడం జరిగింది. ఈ రకంగా ఆ చెయ్యండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దానివల్ల కలిగే ఫలితం అమోఘమైనటువంటి ఫలితం కలుగుతుంది. మళ్ళీ దీంట్లో ఖచ్చితంగా తలకి స్నానం, తల రుద్దుకోకూడదు, మామూలుగానే తలకి పోసుకోవాలి. ప పరమాత్మ ముందు పిండి దీపారాధన, అర్చనలో తులసి దళాలు, తులసి మొక్క దగ్గర దీపారాధన, ఇవి మర్చిపోవద్దు, ఇవి ఖచ్చితంగా చెయ్యండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.